హాయ్ అండి, good morning, welcome to my YouTube channel Veera's prapancham. ఈరోజు శనివారం తీసిందండి ఇది. నేను ఈ రెండు రోజుల నుంచి పెట్టలేదు, లేట్ అవుతుంది నాకు కొంచెం బయటికి వెళ్ళి పనులు ఉంటున్నాయి కాబట్టి. అందుకే ఇది ఈ వ్లాగ్ వచ్చి శనివారందే. ఇంకా బట్టలు అయితే ఆరేసుకోవడానికని వెళ్ళాను ఇందాక, వెళ్ళి వెళ్ళి వచ్చేసాను. అంటే మళ్ళీ బయటికి వెళ్ళాలి కదా, తొందరగా ఆరేస్తే తొందరగా ఆరిపోతాయి కదా అని చెప్పి వెళ్ళాను. ఇంక కిందకు వచ్చి ఇల్లు గుమ్మాలు అయితే తుడిచేసుకున్న తర్వాత కొంచెం సోడిజావ పెట్టాను. టిఫిన్కి వచ్చి నేను ఇంకా బయట నుంచి తెప్పించేసాను, ఎలాగో నేను తిన్నా వాళ్ళిద్దరికే కదా అని చెప్పి. ఇంక టీ సోడిజావ అయి అయిపోయిన తర్వాత నేను స్నానం చేసి ఇంక పూజకి అయితే వచ్చేసాను. పూజ చేసుకుందామని అయితే వచ్చేసాను. ఇంకా పూజ అయితే కామాక్షి దీపం పెట్టుకుంటాను. కామాక్షి దీపం పెట్టి దీపం దీపదూపాలన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు నైవేద్యానికి వచ్చి వడపప్పు, పానకం, అలాగే దానిమ్మ ఉన్నది కొబ్బరికాయ కూడా కొట్టుకుని ఇంకా ధూపం అయితే ఇల్లంతా ధూపం ఇచ్చేసి ఇంక వెంకటేశ్వర ఇంక ఈ వారం ఎలాగైతే జరిగిందండి పూజ అయితే. నేను కంగారుగానే చేసేసుకున్నాను, అంటే బయటికి వెళ్ళాలి కాబట్టి. ఇంక ఈ లోపు చిన్నోడికి క్యారేజీ ఇచ్చేద్దామని చెప్పి కొంచెం చిక్కుడుకాయ టమాటా, అంటే మా మేము బయటికి వెళ్ళాడికైతే క్యారేజీ కంపల్సరీ ఇవ్వాలి కాబట్టి చిక్కుడుకాయ టమాటా అయితే వండాను. అలాగే కొంచెం రసం పెట్టాను, చాలా అంటే చాలా కొంచెం, వాడు పెరుగు అది వేసుకోడు కదా మరి అందుకని. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ కింద వచ్చి ఇంకా దానిమ్మ దేవుడికి పెట్టినవి ఉన్నాయి కాబట్టి ఇంకా అదే ఒలుసుకుని కొంచెం అయితే తినేసి, ఒలుసుకున్నాను కానీ ఇంక తినలే తినలేకపోయాను, అంటే పొద్దున్నే తినలేం కదా అని. ఇంకా కొంచెం అయితే తినేసి ఇంక మేము మా పెద్ద వదిన గారి ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు, అంటే రేపు నిశ్చితార్థం అని చెప్పి ఈరోజు ఏదన్నా అవసరం ఉంటుందని చెప్పి రమ్మన్నారు. ఇంక రమ్మన్నారు కదా అనేసి సర్లే వెళ్దాంలే అని నేనైతే బయలుదేరుతున్నాను. ఇంక తాళం అయితే వేసుకుని మా చిన్నోడికి అయితే క్యారేజీ ఇచ్చేసి మేము ఇంక బ వెళ్తాం. వెళ్ళి సాయంత్రం వరకు ఉండి సాయంత్రానికి వచ్చేస్తాం, ఎందుకంటే మాకు కుదరట్లేదు కదా ఉండడానికి. కొంచెం శ్రావణ మాసం కోసం ఇబ్బందిగానే ఉంటుంది, ఇంకా ఈ పనులు ఉంటున్నాయి కదా. ఇంకా మేము నేను ముందుగానే మొదలు పెట్టేసుకున్నాను, లేకపోతే ఇంకా ఇబ్బంది అవుదును. నాకైతే షాపింగ్ పనులు ఏమి ఉండవులేండి, ఇంట్లో రెండు చీరలు ఉన్నాయి. కానీ మా అమ్మగారు ఎప్పుడు నాకు చీర తీ ఎప్పుడు పూజకి పెళ్ళైన కాడి నుంచి వాళ్ళే కొంటారు, నే మేమే పంపుతాం పూజకి చీర అని చెప్తారు. మా తమ్ముడు పెళ్ళి అవ్వకముందు మా అమ్మ కొనేది, మా తమ్ముడు పెళ్ళైన కానీ పాపం మా మరదలే తీసుకుంటుంది ఎప్పుడు చీర. నాకు నాకు వీడియో కాల్ చేసి నాకు నచ్చిందే తను తీసుకుంటుంది. ఇంకా షాపింగ్ అంటే నాకు పెద్దగా పని ఉండదు, ఎందుకంటే మా మరదలో మా మరిది కూడా అక్కడే ఉంటున్నారు, మా తమ్ముడు మా మరిది కూడా అక్కడే ఉంటున్నారు కాబట్టి మా తోటికోడలు కూడా అంతే. తను నాకేం కావాల్సిన తినో తనో కూడా చూసుకుంటారు. ఇంక నేను అందుకే ఇక్కడైతే పెద్దగా షాపింగ్ పని ఏమి ఉండదు నాకు. కావాల్సినవి కొన్ని తను తీసుకొస్తుంది, కొన్ని ఈ ఇద్దరు బాగానే తీసుకొస్తారు ఇద్దరును. ఏం కావాల్సిన ఇంకా వాళ్ళిద్దరు తీసుకురావడం గురించి నాకు అంత ఇబ్బంది. ఇక్కడ నేను పదిలంగా పని పని కట్టుకుని షాపింగ్కి వెళ్ళాల్సిన పని అయితే ఏమి ఉండదు.
ఇద్దరు సమానంగానే మీకు అది కావాలా మీకు ఇది కావాలా అని ఇది చూసుకుంటుంది, తను తీసుకొస్తుంది. ఇంక అందుకని ఇంట్లో పని తప్పితే ఇంక అంత పని ఏమీ లేదులేండి బయటికి. ఇంకా వీళ్ళు మా పెద్ద అత్తయ్య గారి ఇల్లు ఇది, పక్కనేమో పెద్ద వదిన గారి ఇల్లు. ఆ షాప్లో ఉన్నది పెద్ద వదిన గారి ఇల్లు, ఇది పెద్ద అత్తయ్య గారి ఇల్లు. ఇక్కడికి వచ్చేసి అప్పుడు అరగంట అయింది. మా మామయ్య గారు రమ్మంటున్నారు. మా మామయ్య గారు చెప్పాల్సినవి ఏవో ఉండిపోయినాయి అంటే నాకు, అంటే రెండు రోజులే అయినా కూడా మా మామయ్య గారికి ఏంటో స్టోరీలు ఉండిపోతాయి ఇంకా. అంటే ఎక్కువ మేము ఇంటి దగ్గర మేమే ఎక్కువ కలిసి ఉంటాం కాబట్టి, అత్తయ్య గారు నేను మామయ్య గారే కాబట్టి మాకు కొంచెం ఇలాంటి పంచాయతీలు అయితే నడుస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ మేము ఇద్దరం కూర్చున్నాం. అత్తయ్య గారు అందరూ లోపల ఉన్నారు. మా తోటికోడలు అవి బయటికి పని నుండి వెళ్ళారు, ఇంకా రాలేదు. అందుకు మేము ఇద్దరం
హాయ్ అండి, ఇప్పుడైతే ఊరు వెళ్ళొచ్చాం, పెనుగుదురు వెళ్ళొచ్చాం. ఇప్పుడే లేట్ అయిపోయిందని చెప్పి వచ్చేటప్పుడు టిఫిన్లు తీసుకొచ్చేసాం. ఇంకా నేను ఎలాగో తిన్నాం, మా చిన్నోడికి ఈయనకిని పూరీని ఇడ్లీ పట్టుకొచ్చేసాము. ఇంక ఇంతే అండి. ఇంకా పొద్దునుంచి ఏమన్నా తీద్దాం అంటున్నాం కానీ ఇంకేం తీయలేదు. అంటే మా మా వదిన వాళ్ళ అమ్మాయిది పెళ్ళి రేపు నిశ్చితార్థం, అందుకని వాళ్ళు కొంచెం పని ఉందంటే వెళ్ళొచ్చాము. మళ్ళీ రేపు పొద్దుట అయితే వెళ్తాం. రేపు పొద్దున్నే పొద్దున్నే లేచి వెళ్దామని అనుకుంటున్నాం. మా చిన్నోడి గురించి వచ్చేసాం, కుదరదు కదా మాకని చెప్పి. ఇవాళ అయితే ఇంక బయట నుంచే తెచ్చేసాం. ఇదిగోండి ఇప్పుడైతే ప్రస్తుతానికి దేవుడి సామానం అయితే తోముతున్నాను. ఇప్పుడు టైం వచ్చి తొమ్మిదిన్నర అయింది. ఇంక వీళ్ళిద్దరికి టిఫిన్ అయిన తర్వాత ఇంక దేవుడి సామానంలోకి వచ్చాను మళ్ళీ. ఎందుకంటే పొద్దున్నే తెల్లవారుజామున అయితే వెళ్ళాలి. తెల్లవారుజామున అంటే ఆరు ఆ టైంకి వెళ్తాం. ఇంక వీళ్ళు మళ్ళీ పొద్దున్నే అన్నీ అవ్వాలంటే అవ్వదు కాబట్టి ఇంక ఇప్పుడు దేవుడి సామానం అయితే తోమేసుకుని తుడిచేసి పెట్టేసుకుంటే పొద్దున్నే ఇంకా అంత పని ఉండదని చెప్పి మా అమ్మగారి ఇంటికి వెళ్ళి అలా వచ్చేటప్పుడు ఆ వాళ్ళేమో కొంచెం గోరింటాకు అయితే ఇచ్చారు. టైం ఉంటే అది పెట్టుకుంటాను, లేదంటే ఇంక లేదు, అంతే. ఇంక గోరింటాకు అయితే రుబ్బేసుకుంటున్నాను. వద్దనుకున్నాను కానీ నాకు ఎందుకో గోరింటాకుని ఎలా వదలటం ప్రాణం ఒప్పట్లేదు. అందుకనే ఇంకా ఒక ఒక పావు చెక్క ఒక్క పావు చెక్క ఒక్క ఏదైనా ఒకటే, కొంచెం చింతపండు, గోరింటాకు. నాకు కోన్ అది పెద్దగా ఇష్టం ఉండదు. ఈ గోరింటాకు ఉంటే మాత్రం ఎంత లేట్ అయినా పెట్టుకునే తీరాలి. ఇది కూడా మొత్తానికి అయితే గోరింటాకు అయితే ఇందాక రుబ్బేసుకున్నాను, ఇప్పుడైతే పెట్టుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా పదకొండు అవుతుంది. ఇంకో గంట ఏదో రకంగా కాలక్షేపం చేసేసి ఇంక ఇక్కడ తోట అయితే నా వీడియో ఇంతే అండి. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.